రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో అనేక దేవాలయాలు ఉంటాయి. కానీ కొన్నిటికి మాత్రమే చరిత్ర ఉంటుంది. ఆ చరిత్ర వల్ల ఆ దేవాలయాలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. భక్తులు అక్కడికి పరిగెట్టుకుని వస్తూ ఉంటారు. అటువంటి ఒక చరిత్రని సృష్టించిన దేవాలయం ఈరోజు విశాఖపట్నంలో మనం వాంబే కాలనీలో ఈరోజు మనం చూస్తున్నాం. అనేక మంది ఇక్కడ దేవాలయం రాకూడదని ప్రయత్నాలు చేశారు. దేవాలయం కడుతున్న సందర్భంలో అనేకమైన వివాదాలు సృష్టించారు, అనేకమైన ఆటంకాలు సృష్టించారు. కానీ ఇందాక స్వామీజీ చెప్పినట్టు కష్టాలని తొలగించేవాడే వెంకటేశ్వరుడు. అందువల్ల ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళని ఎంతమంది ఎవరు కష్టాలు పెట్టినా వాటన్నిటిని తొలగించి ఈరోజు మనం ఈరోజు పాదాలని ఈరోజు మనం పునఃస్థాపితం చేసుకున్నాం. ఇట్లాంటి చరిత్ర కలిగిన దేవాలయం నాకు తెలిసి విశాఖపట్నంలో ఈ మధ్యకాలంలో కనపడిన దేవాలయం ఇదే. మిగతా అన్ని డబ్బులుంటాయి, కడతారు, అదంతా వేరే విషయం. కానీ వాటికి చరిత్ర ఉండదు. సింహాచలం దేవస్థానానికి ఏ విధంగా ఒక చరిత్ర ఉందో ఆ విధమైన ఒక చరిత్రని సృష్టించిన దేవాలయం ఇది. ఎవరైతే దుర్మార్గులు, దేవుడికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా పక్కకి పోయారు. మనందరం చూసాం. మనం మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, ఇట్లా దేవుడికి కష్టాలు పెట్టేవాళ్ళు, దేవాలయాలను కష్టాలు పెట్టేవాళ్ళు పక్కకి పోతారని చెప్పాం. అదే ఈరోజు జరిగింది. దేవుడిని నమ్మేవాళ్ళు ఈరోజు మళ్ళీ ముందుకొచ్చారు. ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ సరే, ఇక్కడ ఉన్న పల్లా శ్రీనివాసరావు గారు మా అందరికీ మిత్రులు. పల్లా శ్రీనివాసరావు గారిని ఈ మధ్య కూడా కలవడం జరిగింది. వారికి కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న కమిటీ ఏదైతే ఉందో, మంజుల గారు కానీ, రెడ్డి గారు కానీ, రమణ గారు కానీ, ఇంకా లక్ష్మి గారు కానీ, వీళ్ళందరి కమిటీ ఆధ్వర్యంలో ఇంతింతై వటుడింతై అన్నట్టు ఈ దేవాలయం ఇంకా ఇంకా అభివృద్ధి చెంది రాబోయే రోజుల్లో మనం ఇక్కడికి ఒక బస్సులు కూడా వచ్చి డైరెక్ట్గా దేవాలయాన్ని దగ్గరికి బస్సు కూడా వచ్చే పరిస్థితి రాబోయే రోజుల్లో వస్తుంది. వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇప్పుడు మనం ఇక్కడ విశాఖపట్నం నుంచి మాత్రమే ఈ దేవాలయానికి రావడం చూస్తున్నాం. ఇక రాబోయే రోజుల్లో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు ఈ దేవాలయానికి వచ్చే రోజులు ముందుంటాయని చెప్పి నేను కోరుకుంటూ, ఆ వెంకటేశ్వరుడు ఆ విధంగా ఈ దేవాలయాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ.